రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు రైతుకు సంబంధించిన అట్లానే ట్రాక్టర్ ఓనర్లకు సంబంధించిన వీడియో ఇది. మనకు ఒక్కసారి మీరు చూసినట్టయితే ఇది వచ్చేసి ట్రాక్టర్ నందిని హైడ్రాలిక్ జాకీ. ఇది జేకే కంపెనీ. ఇది వచ్చేసి మన దగ్గర ట్రాక్టర్ మ్యాక్సిమం ట్రాలీలు వచ్చేసి, ట్రాలీల జాకీలు వచ్చేసి లాంగ్ జాకీ, షార్ట్ జాకీ అని వస్తుంది. అది ఎన్ని టన్నులైనా కావచ్చు. అట్లనే మనకు వచ్చేసి ఇది లాంగ్ జాకీ, ఇది కూడా లాంగ్ జాకీ. ఇది వచ్చేసి కింద జేకే, మనకు నందిని జేకే నా దగ్గర అవైలబుల్ ఉన్నాయి జాకీలు వచ్చేసి. ఇది వచ్చేసి మనకు వచ్చి 75 టన్స్ జాకీ వచ్చేసి. ఇది క్వాలిటీ బాగుంటుంది. అట్లనే దీనికి ఎందుకంటే నందిని అనేది ఏంటంటే మనం మ్యాక్సిమం జాకీ ఉన్నది ఒకటే ఇంపార్టెంట్ కాకుండా జాకీ ఆయిల్ సీల్ పోతే ఏడైనా మనకు అవైలబుల్ ఉంటుంది నందిని జాకీకి వచ్చేసి. అలాగే జేకే కంపెనీ వచ్చేసి జాకీ, ఇది కూడా మనం ఇప్పుడు ఇది వచ్చేసి 15 టన్నుల జాకీ. ఇది లాంగ్ జాకీ, మీరు ఇక్కడ చూడొచ్చు, 15 టన్నుల జాకీ ఉంటుంది. అట్లనే ఇది వచ్చేసి షార్ట్ జాకీ వచ్చేసి 10 టన్నుల జాకీ అవైలబుల్ ఉన్నదండి. మనము మన షాప్ వచ్చేసి శ్రీసాయి ఆటోమొబైల్, ఘట్కేసర్, HDFC bank వెనకాల ఉంటుంది. మీరు ఒకసారి చూడొచ్చు. అట్లనే మనకు పంచర్ షాప్ అయితే ఈ జాకీలు వచ్చేసి ఏంటంటే ఎప్పుడైతే మనకు ఊక ఆయిల్ సీల్ పోయి జాకీ ఊక ఆయిల్ సీల్ వేసుకోవాల్సి వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుంటుంది. అందుకని చెప్పేసి మనము ఊరికే ఆయిల్ పోతూ ఉంటే పోసుడు దానికన్నా ఆయిల్ సీల్ ఒకసారి దొరకకపోతే మనము జాకీ చేంజ్ చేసుకోవడమే ఉత్తమము. అట్లనే మనం పంచర్ అయితే ఆయిల్ చేంజ్ చేసుకోనికి, అట్లనే మనకు పంచర్ అయినప్పుడు చేంజ్ చేసుకోనికి మన దగ్గర 5 రకాల జాకీలు ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి మాన్యువల్ వచ్చేసి మనకు 35 టన్ను దాకా మనకు లేస్తుంది. అట్లనే ఇది టాటా ఏసీకి, అశోక్ లేలాండ్కు, ఈ చిన్న బండ్లకు అన్నిటికీ మనం ఇది యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి డబల్ జాకీ, 2 స్టెప్పులు వస్తుంది. ఇది వచ్చేసి 5 టన్ జాకీ. ఇది వచ్చేసి 50 టన్నుల జాకీ. ఇది మాన్యువల్, మనము లారీ ట్రాక్టర్ నుంచి వెళ్ళి లారీ దాకా మనము యూజ్ చేసుకోవచ్చు దీనికి 50 టన్నుల జాకీ. ఇది వచ్చేసి హైడ్రాలిక్ జాకీ. హైడ్రాలిక్ జాకీ వచ్చేసి మనకు 3 టన్నుల జాకీ ఉంటుంది. మనకు టాటా ఏసీ నుంచి వెళ్ళి కార్ల నుంచి, ఆటో నుంచి దేనికైనా మనం యూజ్ చేసుకోవచ్చు. ఈ రెండింటి ప్రత్యేకత ఏంటంటే ఖద్దరు షర్ట్ వేసుకున్నా కూడా నలగకుండా మనము టైర్ చేంజ్ చేసుకోవచ్చు, అంత ఈజీగా ఉంటుంది. జస్ట్ మనం ఇది కొట్టుకుంటే సార్ లేచిపోతుంది, రఫ్న లేచిపోతుంది. ఇదేంటంటే కిందికి వేసుకొని కొద్దిగా తిప్పుకోవాల్సి వస్తుంది. ఇవన్నీ జాకీలు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి, మీరు ఒక్కసారి చూసుకోవచ్చు. ఈ జాకీలు మనకు పొద్దున మన షాప్ వచ్చేసి పొద్దున 6 నుంచి వెళ్ళి సాయంత్రం 10 గంటల దాకా మన షాప్ అవైలబుల్ ఉంటుంది. నేను ఈ నెంబర్, కాంటాక్ట్ నెంబర్ డిస్ప్లే ఇస్తాను చూడండి. మీకు ఎవరికైనా ఎప్పుడైనా మీకు ఏ రాత్రి మీరు లేపినా కూడా నేను లేచి ఇస్తాను. ఇవి మన దగ్గర ఉన్న జాకీలు. Thank you so much అండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన షాప్ పొద్దున్నే ఓపెన్ అవుతుంది. మన షాప్ వచ్చేసి HDFC bank వెనకాల ఉంటుంది, శ్రీసాయి ఆటోమొబైల్ ఘట్కేసర్. నా పేరు పాన్ రెడ్డి. అందరికీ ధన్యవాదాలు. Thank you so much. Bye bye.